Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు? ఈరోజు వచ్చింది ఆదివారము 21వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు అనమాట. అలాగే ఈ ఢిల్లీ మార్కెట్ 4 మార్కెట్స్ అయితే ఉంటాయి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క టైమింగ్లో జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎంత ధరలు ఉన్నాయని తెలుసుకునే 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 450, 550 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650, 750, 800 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో 800 టాప్ ధర. నాటికాయలు వచ్చిందను 800 అయితే టాప్ ధర పడినాయి. అలాగే ఈ బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 600 అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్కమంగళాపూర్ నుంచి, మదనపల్లి నుంచి, అలాగే అంగాల నుంచి, బెంగళూరు నుంచి టమోటా అయితే దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్. స్టాక్ తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది పెరిగాయి అన్నమాట ఢిల్లీ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.